స్వాగతం సుస్వాగతం ఘన స్వాగతం సుమస్వాగతం. స్వాగతం సుస్వాగతం ఘన స్వాగతం సుమస్వాగతం. స్వాగతం సుస్వాగతం ఘన స్వాగతం సుమస్వాగతం. పీఠాధిపతులకు స్వాగతం స్వాగతం స్వాగతం. గురు పుంగవులకు స్వాగతం స్వాగతం స్వాగతం. కన్యకమనులకు స్వాగతం స్వాగతం స్వాగతం. దైవ ప్రజలకు స్వాగతం స్వాగతం స్వాగతం. రజత జూబిలి వేడుకలకు సుమ స్వాగతం శుభ స్వాగతం. రజత జూబిలి వేడుకలకు సుమ స్వాగతం శుభ స్వాగతం. స్వాగతం సుస్వాగతం ఘన స్వాగతం సుమ స్వాగతం. స్వాగతం సుస్వాగతం ఘన స్వాగతం సుమ స్వాగతం.
ఆత్మకూరు ప్రభుత్వ జూనియర్ కళాశాల స్థాపించి నేటికి యాభై సంవత్సరాలు పూర్తవుతూ ఉన్నది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో స్థాపించబడి రెండు వేల ఇరవై నాలుగు స్వర్ణోత్సవ వేడుకలు జరుపుటకు సిద్ధమైనది. ఈ కళాశాలలో ఆ, ఆరు గ్రూపులు కలవు. BiPC, M P C, C E C, H E C, English medium, Telugu medium, Urdu. అదేవిధంగా వొకేషనల్ గ్రూప్స్ కూడా ఆరు ఉన్నాయి. మరి ఈ కళాశాలలో M and A T, nursing, computer science, crop production, sericulture, R and M గ్రూపులతో ఐదు వందల యాభై మంది విద్యార్థులతో ఆ, నిత్యనూతనంగా విరాజిల్లుతూ వర్ధిల్లుతూ ఉన్నది. అయితే కళాశాల స్వర్ణోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుటకు ఎమ్మెల్యే గారితో కలిసి చర్చించి పుర ప్రముఖులతో నిర్ణయం తీసుకోవడమైనది. ఈ స్వర్ణోత్సవ వేడుకలకు రెండు వేల ఇరవై నాలుగు వరకు చదువుకున్న విద్యార్థులందరూ కూడా పూర్వ విద్యార్థుల సమ్మేళనము సహకారంతో నిర్వహించుటకు నిశ్చయించమైనది. కనుక పూర్వపు విద్యార్థులందరూ కళాశాలను సందర్శించి, ఈ కళాశాలలో చదువుకొని ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగి ఆ, మంచి పేరు ప్రతిష్ట తీసుకుని వచ్చిన చాలామంది ఉన్నారు. ఇంకా తెలియని అజ్ఞాత వ్యక్తులు ఉన్నారు. మరి ఎంతోమంది ఆ, విద్యావేత్తలుగా, డాక్టర్లుగా, లాయర్లుగా, ఆ, వైద్యులుగా, ఆ, లెక్చరర్స్గా, ఆ, అంతరిక్ష శాస్త్రజ్ఞులుగా, అంటే అనేక విధాలుగా, అనేక రకాలుగా, బ్యాంక్ ఆఫీసర్లుగా, మరి ఆ విశిష్ట రంగాలలో విశిష్ట సేవలు చేస్తూ ఆత్మకూరు పట్టణంలో నుండి చాలా పెద్ద స్థాయికి వెళ్ళడం జరిగింది. వారందరూ కూడా మీ యొక్క చదువుల తల్లిని ఒకసారి సందర్శించి, మరి కళాశాల మీ యొక్క తీపి జ్ఞాపకాలను నెమరు వేసుకొని, కళాశాల అభివృద్ధికై మరి సహకరించి, నూతన ఆ, వసతులతో కళాశాలకు అన్ని వసతులు ఏర్పాటు చేయవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. అందరూ కూడా కాలేజీ ప్రిన్సిపల్ గారిని కలిసి మరి మీ యొక్క సహకారము అందించవలసిందిగా కోరుతూ ఉన్నాము.